పంచుమర్తి అనురాధ గెలిచిన ఆ సీట్ అప్పుడు ఆ ఆరుగురు ఏమడిగారు?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఒక్కసారి jagan అక్కడే ఉన్నాడు, jagan ఒక్కసారి మా సంగతి ఏంటో చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ భయం ఏంటి?
హ్మ్.
ఫ్యూచర్ లేదు, ఇక ఎమ్మెల్యే సీటు ఈయన ఇవ్వనంటున్నాడు అన్నప్పుడు వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి అన్న అంటే, లేదులే నేను చూస్తాలే నీ సీటు ఖాయం అని ఒక్క మాట చెప్తే ఓటేసేసేవారు,
అవును. హ్మ్. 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 వాళ్ళు ఓటేసేద్దురు. ఆ సీట్ ఎళ్ళకుండా ఉండేదటు.
ఎలాగొండ ఉండేది.
హ్మ్.
కానీ అంత పీక్ స్టేజ్లో కూడా నే నీకు నియోజకవర్గం మారుస్తాను, లేకపోతే నీకు టికెట్ ఇవ్వలేను, వేరేగా చూసుకుంటాను నేను, శ్రీదేవికి చెప్పింది కానీ లేకపోతే ఆనంకి కానీ అది మీరు గెలుస్తారని నాకు రిపోర్ట్ లేదన్నారు.
హ్మ్. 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 ఆనంకి గాని, కోటంరెడ్డికి గాని. హ్మ్. హ్మ్.
ఆ చెప్పినటువంటి దాంట్లో ఇద్దరు గెలిచారు, ఆనం కానీ కోటంరెడ్డి కానీ.
హ్మ్. గెలిచారు. అవును. అవును. అవును.
శ్రీదేవి నన్ను మేకపాటి శాంతమైపోయాడు.
హ్మ్. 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 అవును.
కాబట్టి అది అనవసరం, తనకున్న రిపోర్ట్ ఆధారంగా నా నిర్ణయం ఇది.
హ్మ్. హ్మ్.
ఆ నలుగురు నిర్మోహమాటంగా వాళ్ళకి ఆయన చెప్పాడు, దానివల్ల నష్టపోయాడు కూడా.
హ్మ్.
అయితే స్ట్రైట్ ఫార్వర్డ్, అక్కడ ఏమి అహంకారంతో చెప్పలే, పోరా నువ్వు అది అనలా, అన్నా నేను చేయలేను అర్థం చేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అలాగని కాదు, ఆనంకైతే ఎమ్మెల్సీ ఇస్తాను, ఇదే కోటంరెడ్డికి ఎమ్మెల్సీ ఇస్తానన్నారు, ఆనంకి కూడా ఎమ్మెల్సీ ఇస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి వచ్చేటప్పటికి ఇవ్వలేనని చెప్పేశారు.
హ్మ్.
మేకపాటికి మేకపాటికి కూడా ఎమ్మెల్సీ అన్నారు.
అవును. ఆయన అన్నాడుగా ఓపెన్‌గా నాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు. నేను వద్దన్నాను.
ఆనంకి చెప్పాల, ఆనంకి ఏది చెప్పలేదు, మేకపాటికి నున్ను కోటంరెడ్డికి ఎమ్మెల్సీ ఇస్తానన్నారు.
ఆనం కాదు మేకపాటికి. హ్మ్. హ్మ్.
ఆనంద్ అయితే ఫస్ట్ నుంచి ఆయన తెలుగుదేశంతో టచ్లో ఉన్నాడు అనేటువంటి ఫీలింగ్తో ఉన్నాడు.
హ్మ్. పక్కన పెట్టేసారు వీళ్ళే. హ్మ్.
శ్రీదేవిని పక్కన పెట్టేశారు, అది క్లియర్.
శ్రీదేవిని కూడా పక్కన పెట్టారు. హ్మ్.
ఈ అది తను మొహమాటం లేకుండానే ఉన్నాడు, అందులో నాటకంగా చెప్పాల, తను స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో విడిగా పిలిచి రెండు సార్లు మాట్లాడటం జరిగింది కదా కోటంరెడ్డిని.
అవును. అవును.
కానీ నీ ఇంకోటి ఏంటంటే తను రిపోర్టులు నమ్ముతాడు jagan.
అదే. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇచ్చింది రిపోర్ట్ ఆధారంగానే కదా ఎనభై మందికి మార్చింది, అందులో దాదాపు పదిహేను ఇరవై మంది వెళ్ళారు కదా అవతలకి, వాళ్ళలో చాలామంది గెలిచారు కదా.
హ్మ్. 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 హ్మ్.
వంశీకృష్ణ యాదవ్ గెలిచాడా, లేకపోతే కనుక సుభాష్ గెలిచాడా, మంత్రులు కూడా అయిన వాళ్ళు ఉన్నారు కదా.
అవును. హ్మ్. అవును. అవును.
అంటే ఏంటి అర్థం, ఈయన అవ్వదు అనుకున్న వాళ్ళు గెలిచారు కూడా, కానీ ఈయన తన రిపోర్టే నమ్ముకున్నాడు.
కొత్త కొత్తోళ్ళు మంత్రులయ్యారు. గెలిచారు. హ్మ్.
కాబట్టి తన యాటిట్యూడ్ తను ఏది నమ్మితే అదే అనేటటువంటి ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తనని నమ్మిన వాళ్ళ విషయంలో ఎంతకైనా తెగిస్తాడు.
హ్మ్.
లైక్ మనం ఈయనది చూడొచ్చు కదా.
హ్మ్.